Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. అమరేంద్ర ఇంట్లో అమ్ము, ఆకాష్, ఆనంద్ అలాగే అంజుకి తీవ్రమైన జ్వరం అలాగే వామిటింగ్స్ కావడంతో అమరేంద్ర హుటాహుటిన డాక్టర్ని ఇంటికి పిలిపిస్తారు. డాక్టర్ పిల్లలందరినీ చెకప్ చేసి ఇక బయటికి వచ్చి, చూడండి అమరేంద్ర గారు, ఈ రోజుల్లో కలుషితమైన ఫుడ్ని తీసుకోవడం వల్ల ఇలా సడన్గా జ్వరాలు వాంతులు అవుతాయి. అలాగే వీళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసే ఆమె సరిగా చేయటం లేదు. అలాగే కల్తీ నూనె, తక్కువ రకం ఇక వంట వస్తువులు, ఇలా హడావుడిగా వంట చేయడంతో పిల్లలందరూ చాలా రోజుల నుండి ఆ వంట తినడానికి ఇబ్బంది పడుతూ ఇలా ఒకేసారి వామిటింగ్స్ అలాగే జ్వరాలు వచ్చాయని మేము అనుకుంటున్నాము. అలాగే ఇప్పటి నుండి వాళ్ళకి మంచి ఫుడ్ని అందించండి అని చెప్పి డాక్టర్ కొన్ని మందులు అలాగే సిరప్స్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఇక అమరేంద్రకి చాలా కోపం వస్తుంది. మనోహరి అని అంటారు. అమర్, నాకు తెలీదు, చంబా బాగా వంట చేస్తుందేమో అనగానే, సార్ సార్ నేను బాగానే వంట చేస్తున్నాను, పిల్లలు వంట బాగోలేదని బయట ఏదైనా తింటున్నారేమో అనగానే ఇక రాథోడంటారు, ఆపండి, మీ ఇద్దరు ఎప్పుడూ ముచ్చట్లాడుకుంటూనే ఉంటారు, నలుగురికి ఒకేసారి ఇలా అయ్యిందంటే సార్ ఇక యాదమ్మ మనకు అవసరం లేదు, కొత్త వంట మనిషిని మనం ఖచ్చితంగా తీసుకురావాలి అనగానే, రాథోడ్ నువ్వు పేపర్లో యాడివ్వు అనగానే, సరే సార్, ఒకే ఒక గంటలో ఖచ్చితంగా యాడ్లో చాలామంది వస్తారు అని అంటూ ఉంటారు. ఇక ఇటువైపు రాథోడ్. ఇది ఇలా ఉండగా స్కూల్కి వెళ్ళిన ఆరు పాప ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అని అంటుంది. ఏంటి బుజ్జమ్మ ఈరోజు అమ్మ అని పిలుస్తున్నావు అనగానే, అంజు అక్క ఎప్పుడూ వాళ్ళ అమ్మ కోసం చెప్తూ ఉంటుంది, నిన్ను నేను మమ్మీ అంటారు కదా, అంజు అక్క ఈరోజు స్కూల్కి రాలేదు, వాళ్ళకి జ్వరం అంట అనగానే ఒక్కసారిగా బాగీ పాపం బాధపడుతుంది. పాపం అంజు జ్వరం వస్తే నా ఒళ్ళో తల పెట్టుకొని హాయిగా మాటలు చెప్తూ ఉంటే జ్వరం తగ్గేది. ఎందుకు స్వామి, ఎందుకు నా అక్క పిల్లలకి కనీసం నేనైనా దగ్గరుండి సేవలు చేయడానికి లేకుండా చేశావు? ఆరు పాప కోసం, అమ్ము కోసం, ఇద్దరి కోసం, వాళ్ళిద్దరి శ్రేయస్సు కోసమే కదా నేను ఆయనకి పిల్లలకి దూరమయ్యాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక కరుణ వస్తుంది. ఏంటే ఇలా హడావుడిగా వచ్చావు అనగానే, నీకొక విషయం చెప్తాను రా అని బయటికి తీసుకొస్తుంది. ఏమైంది అనగానే, ఇదిగో పేపర్లో నిన్నొకటి పడింది, అమరేంద్ర మీ ఆయన ఇంట్లో ఒక మంచి వంట మనిషి కావాలంట అనగానే, వంట మనిషా అనగానే, అవును, ఆ మనోహరి ఇంకొక తోక ఉన్నారు కదా, వాళ్ళు సరిగా వంట చేయకపోవడంతో అందరికీ జ్వరాలు, అందుకే పేపర్లో యాడొచ్చింది, నువ్వు వంట మనిషిగా జాయిన్ అవ్వు అనగానే, నేనా, నన్ను వంట మనిషిగా అక్కడికి వెళ్ళమంటావా? ఏంటే నీకు ఎందుకు నేనంటే అంత కామెడీగా కనిపిస్తున్నాను అని అంటుంది బాగి. ఏయ్ తింగరి, ఇలా కాదే, వేరే వేషంలో అంటే బురకాలో వెళ్ళు. ముస్లిం అయినా అమరేంద్ర నిన్ను ఖచ్చితంగా వంట మనిషిగా పెట్టుకుంటారు అనగానే, నిజంగా నా పిల్లలకి వండి పెట్టాలంటే నాకు సంతోషమే, కానీ గుర్తుపడతారేమో అనగానే, గుర్తుపట్టకుండా నువ్వే కవర్ చేసుకోవాలే, పద పద అర్జెంటుగా వెళ్దాము, నా ఫ్రెండ్ అని పరిచయం చేస్తాను అని చెప్పి బాగీని అమరేంద్ర ఇంటికి బురకా వేషంలో తీసుకుని వస్తుంది ఇటువైపు కరుణ. ఇక అమరేంద్ర దగ్గరుండి పిల్లలందరికీ పాపం తనకు వచ్చినట్టు వంట చేస్తూ ఇక టాబ్లెట్లు వేస్తూ ఉంటారు. ఇంతలో రాథోడ్, సార్ సార్ బయట ఏదో అలికిడవుతుంది, వంట వాళ్ళ కోసం మనం పేపర్లో వేశాం కదా, వాళ్ళు వస్తారేమో అనగానే సరే సరే. ఇంతలో కరుణ, ఏ ఉండవే, మీ ఇంటి దగ్గర నువ్వు ఉండడానికి టెన్షన్ పడతావేంటి, అక్కడికి వెళ్ళి నేను కూల్ డ్రింక్ తీసుకొస్తాను అనగానే, ఇప్పుడెందుకే కూల్ డ్రింక్, అసలే టెన్షన్ అవుతుంది అని అంటుంది బాగీ గురకా వేషంలో. ఇంతలో ఇక అమర్ కిందికి వస్తారు. అటువైపు కరుణ కూల్ డ్రింక్ తీసుకోవడానికి కొంచెం దూరంగా వెళ్తుంది. ఇక అమర్ ఇంటెదురుగా బాగీ గురకాలో ఉండడం చూసి ఎవరు అని చెప్పి షాక్ అయ్యి, ఆగు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఇంటి దాకా వచ్చి లోపలికి రావచ్చు కదా అని అంటారు. ఇక బాగీకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఇంతలో కరుణ వచ్చి, అమరేంద్ర సారు నేను అనగానే, ఓ నువ్వా, నీ ఫ్రెండా అని అంటారు. అవును, మీరు పేపర్లో వేశారు కదా వంట మనిషి కావాలని, అందుకే వంట మనిషిని తెచ్చినా, ఇలా ఉందని మీరు పెట్టుకోరా ఏంటి సార్ అనగానే, నాకు అదేమీ వద్దు, అయినా ఎవరు ఏంటి అంటే ఏమీ అడగటం లేదు కదా అని అంటారు. తనకి కొంచెం సిగ్గెక్కువ, పైగా మాట్లాడదు, ఏదైనా హిందీలోనే మాట్లాడుతుంది అనగానే, సర్లే వంట చేస్తుంది కదా అని అంటారు. బాగా చేస్తుంది, పిల్లలకి నచ్చినట్టు అన్నీ చేస్తుంది అని అంటుంది కరుణ. సరే లోపలికి రండి అని చెప్పి ఇక బాగీని చూస్తూ అమరేంద్ర లోపలికి వెళ్ళిపోతారు. బాగీ 5 సంవత్సరాల తర్వాత తన ఇంటికి చేరుకోగానే తన మనసుకి అక్కడున్న జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. హే కరుణ, ఆయన నన్ను గుర్తుపట్టలేదు, కానీ ఈ ఇంట్లో నేను ఎన్ని ఎన్ని రోజులు ఉంటాను ఆ మనోహరి అనగానే, ఏ నువ్వు జాగ్రత్తగా ఉండమన్నాను కదా, అక్కడ మీ అక్క పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, నువ్వు దగ్గరుండి వాళ్ళని చూసుకోవాలి కదా అని అంటుంది కరుణ. ఇక మనోహరి చంబ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటే బాగీ బురకా వేషంలో లోపలికి వస్తుంది.
ఇక అరుంధతి ఫోటో ఇవన్నీ బాగీ మళ్ళీ అడుగు పెట్టగానే ఒక్కసారిగా గాలి వస్తుంది. అమరేంద్ర, రండి మేడం, అదిగో ఆ నలుగురి పిల్లలకి మీరు మార్నింగే వచ్చి అలాగే ఈవినింగ్ దాకా అన్నీ చేసి వెళ్ళిపోవాలి అనగానే పిల్లలందరినీ జ్వరంలో చూస్తున్న బాగీకి చాలా బాధ అనిపిస్తుంది. ఇటు మనోహరి, ఇదేంటి ఇలా బురకాలో, ఇంతకీ ఇది నిజంగా మన బాగీలా ఉందే అనగానే, ఊరుకోండి మేడం, ప్రతి వాళ్ళని చూసి మీరు బాగీ అంటారు. బాగీ ఈ కుటుంబానికి దూరంగా ఒకవేళ మనం కలిసి రమ్మన్నా వచ్చే టైప్ కాదు, ఎందుకంటే అమ్ముకి అలాగే అరుంధతికి ప్రాణగండమని అనగానే, అవునులే చెంబా, అది అనాథాశ్రమంలో ఉందని నాకు తెలుసులే అని అంటుంది మనోహరి. చూడండి మేడం, చాలా క్వాలిటీగా మీరు వంట చేయాలి, అలాగే మీకు శాలరీ కూడా అనగానే, అదంతా నేను చూసుకుంటాలే సారు, ఏ నువ్వు వెళ్ళవే అనగానే తన పేరేంటి అని చెప్పి అనగానే సుమతి అని అంటుంది. సుమతినా, నువ్వు చూసేసరికి ముస్లింలా ఉన్నావే అని అంటుంది మనోహరి. ఏ ముస్లింలు అయితే పేరు పెట్టుకోరా మనోహరి, ఇవన్నీ పక్కన పెట్టు, నువ్వు ఇంట్లో ఉండి పిల్లలకి అలా తీవ్రంగా జ్వరం వస్తూ ఉంటే అమర్ సార్ నిన్నేమీ అనలేదు అని అంటుంది కరుణ. ఇది నాకు కౌంటర్ ఇవ్వడానికి వచ్చింది అని అనుకుంటుంది మనోహరి. ఇక పరుగు పరుగున బాగి తెలిసిన వంటగదిలాగే వెళ్తూ ఉంటే, ఇదేంటి వంటగది అటు ఉందని ఇప్పుడే వచ్చిన దీనికి ఎలా తెలుసు అని అనుకుంటారు. ఇక అమర్ ఆగిపోతుంది బాగి. అటువైపు మేడం అని అంటారు రాథోడ్. ఇక బాగి తన వంటగదిని చూస్తూ పిల్లలకి ఇష్టమైన అలాగే జ్వరం అలాగే ఇటువైపు వామిటింగ్స్ తగ్గాలని వామ్ రైస్ చేస్తూ ఉంటుంది. పిల్లలందరూ బాగీ వంటని గుర్తు చేసుకుంటూ ఉంటారు ఆ స్మెల్ చూసి. ఇక బాగీకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక పిల్లలందరూ, నాన్న నిజంగా మన ఆరుపాప వస్తే బాగుండు కదా, ఎందుకంటే మన ఇంటికి కొత్త వంట మనిషి వచ్చారు, అచ్చం బాగీలాగే వండుతున్నారు అని చెప్పి అంటూ ఉంటారు. బాగీ వాళ్ళ మాటలకి కన్నీళ్ళు తెచ్చుకుంటూ అందరికీ చక్కగా వంట చేస్తుంది. ఇక అందరూ చక్కగా భోజనం చేసి ట్యాబ్లెట్లు ఇచ్చేసరికి అమర్ కూడా చాలా ప్రశాంతంగా బాగీ వంటలాగే అనిపిస్తుంది. అమరేంద్ర తన రూమ్కి వెళ్ళి బాగీని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక బాగీ వెళ్ళిపోయే సమయానికి అమరేంద్ర రూమ్ దగ్గరికి వచ్చి ఆగిపోతుంది. అమర్ బాగీ ఫోటోని చూస్తూ, ఎందుకు బాగీ, ఎందుకు దూరం అయ్యావు? 5 సంవత్సరాలు నువ్వు లేకుండా ఎలా గడిచిందో నాకు తెలియటం లేదు. కానీ పిల్లల విషయంలో కూడా నువ్వు ఎందుకు ఇంత కఠినంగా ఉన్నావు అని చెప్పి ఫోటో పట్టుకొని బాధపడుతూ నిద్రలోకి జారుకుంటారు. బాగీకి గుండెంత ముక్కలవుతుంది. నేను నా కుటుంబానికి కావాలని దూరం అవలేదు, నా అక్క పిల్లలు ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి ఇక బురకా వేషంలో ఈవినింగ్ అవడంతో ఈ ఆశ్రమానికి చేరుకుంటుంది బాగీ.
ఇక బుజ్జమ్మ, మమ్మీ ఎక్కడికి వెళ్ళావు, స్కూల్ అయిపోగానే నువ్వు ఉండేదానివి కదా అనగానే, నేను ఒక వర్క్ చేస్తున్నానమ్మా, నాకు శాలరీ ఎంతో తెలుసా అనగానే, నువ్వు జాబ్ చేస్తున్నావా మమ్మీ అని అంటూ ఉంటుంది అరుంధతి. ఇక ఇటువైపు రాజుగారు, అమ్మ బాగి, నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఏదో ఒక రూపంలో మీ ఇంట్లో ఉన్న వాళ్ళని కాపాడుతున్నావు అని అంటారు. అవును బాబాయ్, ఎందుకంటే ఆడదిక్కులేని ఇల్లు ఎలా ఉంటుంది అన్నది ఈరోజు తెలుసుకున్నాను అని చెప్పి ఇక అక్కడి నుండి ఆరు పాప వెళ్ళగానే రాజుగారికి జరిగిన విషయాలన్నీ చెప్తూ ఉంటుంది బాగి. ఇది ఇలా ఉండగా రాథోడ్ అమరేంద్రకి ఫోన్ చేస్తారు. ఎక్కడికి వెళ్ళావు రాథోడ్ ఇంత మార్నింగ్ అని అంటారు. సార్ సార్ అర్జెంటుగా రండి, మీకు ఒక విషయం చెప్పాలి అని అంటారు. ఇక రాథోడ్ పిలవగానే అదే ప్లేస్కి వస్తారు అమరేంద్ర. అక్కడికి పంతులు గారు వచ్చేసరికి పంతులు గారికి ఏమైంది అనగానే, సార్ ఈ పంతులు గారు మీకు గుర్తున్నారా, మన ఆరు పాప నామకరణానికి అలాగే అన్నప్రసన్నకి వచ్చారు అనగానే, అవును అయితే ఆయనకేమైంది అనగానే, ఆయన తలకి బలమైన గాయమవడంతో ఆయన మతి పోయింది సార్, ఇదిగో గుడి ముందు అడుక్కుంటున్నారు, ఇప్పుడే తనకి పిట్స్ వస్తే హాస్పిటల్లో జాయిన్ చేయాలని మీకు ఫోన్ చేశాను అనగానే, అవునా అని చెప్పి పంతులు గారిని ఇక హాస్పిటల్కి తీసుకువెళ్తారు అమరేంద్ర. అతని భార్య కూతురు హాస్పిటల్కి వచ్చి బోరు బోరున ఏడుస్తారు. ఎందుకు పంతులు గారు చాలా చక్కగా ఉండేవారు, ఏమైంది, తను ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అని అంటారు అమరేంద్ర. అమరేంద్ర గారు, మీకు ఒక విషయం తెలుసా, దేవుణ్ణి నమ్ముకున్న ఎవరికి కష్టాలు ఉండవు అంటారు, కానీ దేవుడికి మనుషులకి ద్రోహం చేస్తే అది ఖచ్చితంగా కర్మానుసారం శిక్ష అనుభవించాల్సిందే. ఆయన చాలా న్యాయంగా ఉండాలనుకున్నారు, కానీ ఒక దుర్మార్గురాలు దుష్టురాలు ఆయన చేత ఒక పాడు పని చేయించిందని పిచ్చిలో కూడా చెప్తూ ఉంటారు. ఆ పాడు పని చేయించింది ఎవరో తెలీదు. అప్పటి నుండి నేను ఒక జంటని విడదీశాను, ఒక కాపురాన్ని కూల్చేశాను, ఒక పాపకి నాన్నని దూరం చేశాను అని చెప్పి తనలో తనే మాట్లాడుకుంటూ వాళ్ళు ఎప్పుడైనా కనబడితే వాళ్ళ కాళ్ళని మొక్కి నిజం చెప్తానని చెప్పి మమ్మల్ని ఏడుస్తూ ఉంటారు పంతులు గారు. మేము ఎన్నిసార్లు అడిగినా వాళ్ళు రావాలని చెప్తూ ఉంటారు అనగానే, ఇదేంటి పంతులు గారు ఎవరికో ద్రోహం చేశారా అని అంటారు రాథోడ్. ఏమో సార్, అతనికి మళ్ళీ తన మతి అనేది కరెక్ట్గా వస్తే ఆయన ఎవరికి అన్యాయం చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకుంటాము అని అంటూ ఉంటారు పంతులు గారి భార్య.
అమరేంద్ర డాక్టర్తో మాట్లాడి ఆయనకి తిరిగి తన మైండ్ వచ్చేలా చేయండి, నేను డబ్బులు ఎంతైనా ఖర్చు పెడతాను అని చెప్పి ఇక చెప్తూ ఉంటారు అమరేంద్ర. ఓకే సార్ అని చెప్పి పంతులు గారికి చాలా అంటే చాలా షాక్ ట్రీట్మెంట్లు ఇస్తారు. ఒక 2 అవర్స్లో పంతులు గారు కొంచెం కోలుకుంటారు. ఇక పంతులు గారు కళ్ళు తెరిచేసరికి అమరేంద్ర కనిపిస్తారు. అమరేంద్ర సారు అని చేయి పట్టుకునేసరికి రాథోడు ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఏమైంది పంతులు గారు, మీరేంటి అనగానే, సార్ మీకు నేను ద్రోహం చేశాను, నిజంగా ఇక్కడికి నేను ఎలా వచ్చానో తెలీదు. మీ ఇంట్లో ఉన్న ఆ రాక్షసి, ఆ మనోహరి రాక్షసి, అది ఎంతకైనా తెగిస్తుంది. అది నా చేత తప్పు చేయించింది సార్. నిన్ను మీ భార్యని విడగొట్టాలని, మీ పిల్లలిద్దరికీ గండం ఉందని నాతో చెప్పించి నన్ను చంపాలని యాక్సిడెంట్ చేయించింది సార్. నాకు అప్పుడే అప్పుడే తలకి బలమైన గాయమయ్యి స్పృహ కోల్పోయాను. ఈ 5 ఏళ్ళు నేను పిచ్చివాడిలా ఉన్నాను. కానీ నిన్ను ఆ మిస్ అమ్మని నేను ఎప్పుడూ మర్చిపోలేదు. మీరు ఎప్పుడొస్తే అప్పుడు నిజం చెప్పి ఆ అంతుకురాల్ని బయటికి గెంటేయాలని అనుకుంటున్నాను అనగానే రాథోడు ఒక్కసారిగా, మనోహరి నీతో ఇలా చేయించిందా, బాగి తన మాటలు విని వెళ్ళిపోయిందా అనగానే, అవును, ఆ ఇంట్లో ఇద్దరు పిశాచులున్నారు, వాళ్ళిద్దరినీ వెళ్ళగొట్టండి అని అంటారు పంతులు గారు. ఇక అర్థమైపోతుంది అమరేంద్రకి, సార్ మనోహరి అమ్మ అమరేంద్ర అమరేంద్ర అని అంటూ ఉంటారు పంతులు గారు. చూసారా సార్, మనోహరి ఇంత దుర్మార్గురాలని ఇప్పటిదాకా మీకు తెలియలేదు. కానీ తను ఎంత దుర్మార్గంగా ఇలా మిస్ అమ్మని నిన్ను ఎడదీసిందో అర్థమైంది. పిల్లలకి మిస్ అమ్మని దూరం చేసింది. ఇప్పుడు మిస్ అమ్మ ఎక్కడుందో అని చెప్పి అంటూ ఉంటారు. అంటే మనోహరి ఎందుకు రాథోడ్ ఇలా చేసింది, తనకేం కావాలి అని అంటారు. మీరే కావాలి సార్, నిజం చెప్పాలంటే మిమ్మల్ని ఎప్పటి నుండో తన వాళ్ళని దక్కించుకోవాలనుకుంది. అలాగే అరుంధతి అమ్మని తప్పించింది, ఇప్పుడు మిస్ అమ్మని కూడా తప్పించింది. అలాగే తను ఎవరో కాదు, రణవీర్ భార్య మనోహరినే. కానీ ఈ నిజం నాకు తెలిసినా మిస్ అమ్మ నాకు ఆ నిజం చెప్పొద్దనింది. మనోహరి ఎన్నో పాపాలు చేసింది సార్, ఇంకా ఇంకా పాపాలు చెయ్యాలని ఇంకా మన ఇంట్లోనే ఉంది అనగానే, మనోహరి నా ఇంట్లోనే ఉంటూ నా తిండే తింటూ నా భార్యని పొట్టన పెట్టుకున్నావు, ఏ పాపము ఎరగని నా పాపని బాగీని దూరం చేశావు. నిజం చెప్పాలి అంటే నిన్ను చంపి పాపాన్ని ప్రాయశ్చిత్తం చెయ్యాలి. కానీ ఈ అమరేంద్ర అలా చేయడు. ఖచ్చితంగా రాథోడ్ రణవీర్కి ఫోన్ చేయి అని అంటారు. అంటే సార్ తను వారం క్రితం జైలు నుండి రిలీజ్ అయ్యారు అనగానే చేసి ఇంటికి రమ్మను అని అంటారు. ఇక అమరేంద్ర మనోహరి గురించి నిజ స్వరూపం తెలుసుకొని ఇంటికి వస్తారు. మనోహరి మాత్రం ఏమైంది అమరేంద్ర, ఎక్కడికి వెళ్ళారు అని అంటుంది. మనోహరి ఇంకాసేపట్లో ఒక అనుకోని మలుపు జరగబోతుంది అని అంటారు రాథోడ్. ఏంటి రాథోడ్, పిల్లలందరికీ హెల్త్ బాగోక అమర్ చాలా సతమతమవుతున్నాడు. ఆ బాగి ఇల్లు విడిచి వెళ్ళిపోయి పిల్లల్ని ఇలా అనగానే మనోహరి బాగీని ఒక్క మాట అన్నా ఊరుకోను అని చెప్పి అంటూ ఉండగానే రణవీర్ ఇంటికి వస్తారు. రణవీరేంటి ఇంటికి వచ్చాడు అని చెప్పి ఇక మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమరేంద్ర సార్, మీరు ఇంటికి ఎందుకు రమ్మన్నారు అనగానే నీ భార్యని తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటారు. మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మనోహరి షాక్ అయిపోయావా? అమరేంద్ర నువ్వు భార్యాభర్తలని నాకు తెలుసు. నువ్వు ఒకవేళ వెళ్ళకపోయినా నిన్ను జైల్లో పెట్టించే హక్కు కూడా నాకుంది. ఎందుకంటే ఆరుని మిస్ అమ్మని నువ్వు ఇక్కడి నుండి తప్పించావు, అరుంధతిని ప్రాణాలు తీశావు, మిస్ అమ్మని ఇంటి నుండి బయటికి వెళ్ళేలా చేశావు. రణవీర్ నీ భర్త అయినా ఇక్కడ ఎందుకున్నావని అడిగే పరిస్థితి నాతో రానివ్వకు. రణవీర్ తన్ని తీసుకువెళ్ళు అని అంటారు అమరేంద్ర. రామనోహరి అని చెప్పి రణవీర్ మనోహరి చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటారు. ఇక అమరేంద్ర చాలా బాధపడుతూ బాగి ఎక్కడ ఉన్నావు, ఎక్కడ ఉన్నావు అనేలోపు కరెక్ట్గా బాగి బురకా వేషంలో రెండో రోజు ఇంట్లో అడుగు పెడుతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.